నిన్న కురిసిన వర్షాలకు రైతులు అధైర్యపడొద్దని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఇది రైతు ప్రభుత్వం, రైతులకు అండగా ఉంటుందని తెలిపారు. అకాల వర్షానికి తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకు కొంటామని చెప్పారు. తడిసిన ధాన్యాన్ని కొనాలని అధికారులను ఆదేశించిన వ్యవసాయ శాఖ మంత్రి ఇకపై పంటల బీమాకు ప్రభుత్వమే ప్రీమియం చెల్లిస్తుందని స్పష్టం చేశారు. వచ్చే బడ్జెట్ తర్వాత రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. విత్తనాలు, ఎరువుల కోసం క్యూలో నిలబడే పరిస్థితి లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేస్తామని మంత్రి తెలిపారు.
ఇప్పటి వరకు ప్రభుత్వం ఏ నిర్ణయం చేయలే. ఇది పాత రైతు బంధే నడుస్తుంది. రైతు భరోసా అంటే పదిహేను వేలు ఇవ్వాలి. రేపు బడ్జెట్ లో పెడతాం. బడ్జెట్ కంటే ముందు రైతు కిసాన్ కూడా, కాంగ్రెస్ కిసాన్ కూడా, మీరు కూడా మాకు సలహాలు పంపించండి. మీ సలహాల మేరకి నాకు భగవంతుడు మీరు ఎంత శిక్షిస్తే అంత దా మీకోసం, రైతాంగం కోసమే పనిచేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. తప్పకుండా పంట నష్టాన్ని కూడా రేపు ఎల్లుండి ఇచ్చేయమని చెప్పారు. రేపు రాబోయే కొత్త పాలసీలో పదిహేను వేలు ఎవరికి ఇవ్వాలి, ఏ పరిధిలో ఇవ్వాలి, ఎట్లా ఇస్తే రైతుకి న్యాయం జరుగుద్ది, ఏ రకంగా చేస్తే మంచిది, మీ సలహాల ప్రకారమే రైతు భరోసా కార్యక్రమం ముందుకు సాగుద్ది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
నాణ్యమైన విత్తనాలతోనే పంటలకు అధిక దిగుబడులు వస్తాయని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మంలో జరిగిన కాంగ్రెస్ కిసాన్ మోర్చా ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. రైతులందరికీ నాణ్యమైన విత్తనాలు, ఎరువులు అందేలా అధికారులు చొరవ తీసుకోవాలని ఆదేశాలిచ్చారు. రైతులు ఫామాయిల్ వంటి శాశ్వతంగా ఆదాయమిచ్చే పంటలు సాగు చేయాలన్నారు. ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పూర్తిగా కట్టుబడి ఉందని, కొత్త పథకాల కోసం రైతు సంఘాలతో చర్చించి నిర్ణయాలు తీసుకుంటామన్నారు.